హాయ్ హలో అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేను హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. తమ్నెల్ చూసిన వెంటనే కొంచెం వియర్డ్గా అనిపించుండొచ్చు కదా, బట్ వాస్తవం ఏంటంటే అది ట్రూ. నేను ఈ వీడియోలో నేను అంటే మేము మా ఫ్యామిలీ పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయిన అలా ఒక వియర్డ్ థింగ్ అనేది నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఎందుకు షేర్ చేసుకుంటున్నాను అనేది కూడా నేను చెప్తాను. వీడియోని అయితే చూడండి స్కిప్ చేయకుండా. సో రీసెంట్గా మనకి అమావాస్య వచ్చింది, అంటే మంగళవారం అమావాస్య. ఆ రోజు కొంతమంది కళాకారులు మేలుకునే రోజు అనమాట. కళాకారులు ఇన్ the sense కొంతమంది టాలెంట్స్ చూపించే రోజు. పూజలు చేసి దిష్టిలు తీసుకొని మంత్రాలు చేసుకొని పిచ్చి పిచ్చి కొంతమంది పిచ్చి పీపుల్ ఉంటారు కదా వాళ్ళు. సో ఇవన్నీ చేసి వాళ్ళు నాలుగు దిక్కుల దారిలో వేయడం కానీ లేకపోతే అవుట్స్కర్ట్స్లో వేయడం కానీ, సో అది వాళ్ళ పర్సనల్ బిలీఫ్ అనమాట. అంటే వాళ్ళకి ఏదైనా బ్యాడ్ థింగ్ ఉన్నా లేకపోతే వాళ్ళ ఇంట్లో ఏదైనా సఫర్ అవుతున్నా ఇలా దిష్టి తీసేసి వాళ్ళు పాడేస్తారనమాట. నిమ్మకాయలు, మిరపకాయలు, అన్నం, తర్వాత కుంకుమ, పసుపు ఇలాంటివి ఏవేవో చేసేసి పాడేస్తారు కదా, అలాగనమాట. కానీ మా దగ్గరే జరిగింది ఏంటి అంటే మా ఇంట్లో అంటే మా లేన్లో అది థర్డ్ హౌస్ అనమాట. రోడ్ కార్నర్ ఉండే హౌస్ వచ్చేసి వెకెటెడ్ హౌస్, ఖాళీ హౌస్. దాని తర్వాత ఒక ఎంటీ ప్లేస్ అంటే ఎంటీ ప్లాట్, ఆ తర్వాత మా ఇల్లు అనమాట. ఈ ఎవరైతే ఈ కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంత్రం చేసి ఏదో చేసేసి మా ఇంట్లో మా కారిడార్లో ఏమంటారంటే ఒక నిమ్మకాయ, పసుపు, కుంకుమ, తర్వాత ఒక రేకు, ఇత్తడి రేకు అనమాట. దాని మీద స్టార్స్, సమ్ మంత్రాలు ఇవన్నీ రాసున్నాయి అనమాట. అది అండ్ కోడిది ఈక అంటే కోడిది ఫెదర్ ఉంటది కదా అది, దానికి కొంచెం బ్లడ్ అతుక్కొని కూడా ఉంది. సో వాళ్ళు ఏం చేశారనంటే ఇవన్నీ సమ్ ఏదో పూజలు పురస్కారాలు చేసి ఉండొచ్చు నాకు తెలిసి, ఇవన్నీ చేసేసి మా ఇంటి కారిడార్లో వేసేసి వెళ్ళిపోయారు. బట్ ఎంత ఫూలిష్ పీపుల్ అంటే ఇలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారా అంటే కొంచెం సర్ప్రైజింగ్ అనిపించింది. హానెస్ట్లీ మా ఇంట్లో ఎవరు భయపడలేదు. మా మమ్మీ కొంచెం ఇనిషియల్ కొంచెం భయపడింది ఎవరు చేసి ఉంటారు అని. బట్ తర్వాత మా మమ్మీ కూడా వచ్చి పిచ్చోళ్ళు ఉన్నట్టున్నారు, వేస్ట్ ఫెలోస్ అని మా మమ్మీ కూడా లైట్ తీసుకుంది. మాకేమనిపించింది అంటే ఎవరో తెలిసిన వాళ్ళే, అంటే ఎంత ఫూలిష్ పీపుల్ కాకపోతే టెక్నాలజీ ఎంత వాస్ట్గా డెవలప్ అయింది చెప్పండి. మనము కావాలి అనుకుంటే ఎవరు చేశారు కూడా తెలుసుకునే స్టేట్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నామన్నమాట మనము. మా ఇంట్లో అన్ని సీసీ కెమెరాస్ ఉంటాయి, కాకపోతే అటు సైడ్ సీసీ కెమెరా లేదు. బాగా తెలిసిన వాళ్ళే, మన గురించి మన ఇంట్లో గురించి తెలిసిన వాళ్ళే అలా ఆ రూట్ నుంచి వచ్చి మనకి అలా వేశారనమాట, బ్యాక్ సైడ్ నుంచి వచ్చి మరి. సో కింద మా రెంటర్ అన్న ఒక అన్న ఉంటాడు. అన్న మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఎప్పుడో సమ్ అరౌండ్ 12 o'clock ఆ టైంలో విండోస్ ఓపెన్ చేశాడంట. విండోస్ ఓపెన్ చేసిన వెంటనే ఆయనకి కారిడార్లో అది కనిపించింది. వెంటనే మమ్మీ డాడీకి ఫోన్ చేసి చెప్పారు. డాడీ అన్న కలిసి అది పాడేశారనమాట.
మా పక్క వెనక లైన్, వెనక హౌస్ అంటే వెనక లైన్లో ఉండే హౌస్ వాళ్ళకి కానివ్వండి, కార్నర్ ఫ్లాట్ ఉన్న ఓనర్ వాళ్ళకి కానివ్వండి, ఎవరికైనా కానివ్వండి, వాళ్ళ ఇంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆల్ అరౌండ్ సీసీ కెమెరాస్ ఉన్న ఏరియాలో మేము ఉన్నాము. బట్ ఎంత ఫూలిష్గా కనుక్కోమనుకోనో ఏంటో తెలియదు కానీ అలా అవన్నీ చేసి ఇలా వేయడము చాలా ఫూలిష్గా అనిపించింది. అంటే ఒక సెకండ్ మనం ఇలాంటి సొసైటీలో ఉన్నామా అంటే ఇవన్నీ ఎందుకు చేస్తారంటే ఫస్ట్ థింగ్ ఇది పొరపాటున చేసింది అయితే కాదు, ఇంటెన్షనల్గా సమ్వన్ ఏదో విషింగ్ బ్యాడ్, కొంచెం చెడు కోరుకుంటూ ఇవన్నీ చేసిందనమాట. ఇప్పుడు రోడ్ మీద వేయడము లేకపోతే రోడ్ పక్కన ఉండే ఇంట్లో వేయడం అంటే ఓకే, వాళ్ళు ఏదో ర్యాండమ్గా అలా చేశారు అని అనుకోవచ్చు. కానీ రోడ్కి థర్డ్ హౌస్ ముందున్న రెండు ప్లేసెస్, రెండు హౌసెస్ తర్వాత లెఫ్ట్ సైడ్లో ఉన్న హౌసెస్ ఇవన్నీ వదిలేసి వెనక సైడ్ నుంచి వచ్చి మరీ ఇవన్నీ అంటే ఈ స్టఫ్ ఏదైతే మంత్రించుకుని ఏవైతే పిచ్చోళ్ళగా చేసిన స్టఫ్ ఏదైతే ఉందో అది తీసుకొచ్చి ఇంటి కారిడార్లో వేశారు అని అంటే ఇవంతా ఇంటెన్షన్ అనేది తెలిసిపోతుంది కదా. It's purely intended, కావాలని చేసిన యాక్టివిటీ అని. తర్వాత అనిపించింది ఎంత మూర్ఖపు మనుషులు, వీళ్ళకి మనము మామూలుగా చెప్పిన అర్థం కాదు, వీళ్ళకి మెంటల్ హాస్పిటల్ కూడా తక్కువే, వీళ్ళైతే కంపల్సరీ సొసైటీకి కంప్లీట్ డిఫరెంట్ పీపుల్ అనమాట. వాళ్ళు సపరేటెడ్గా బ్రతకాల్సిన పీపుల్, వీళ్ళు సొసైటీలో ఉండవలసిన వాళ్ళైతే కాదు. చాలా ఫన్నీగా అనిపించింది. ఇలా నమ్మి ఇలా చేసే వాళ్ళకి 10,000, 20,000, 30,000 బొక్కే తప్ప ఎదుటి వాళ్ళు బ్యాడ్ అయితే జరగదు. ఎవరైనా ఎదుటి వాళ్ళ బ్యాడ్ కోరుకుంటే అది మీకే రివర్స్ వస్తుందని నేను కంపల్సరీ నమ్ముతాను. అంటే కర్మ ఫలాన్ని నేను కంపల్సరీ నమ్ముతాను. నువ్వు చేసే పనులపైన లేకపోతే నువ్వు చేస్తున్న పనులపైన నీ ప్రెసెంట్ నీ ఫ్యూచర్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. అంతే తప్ప నేను మంత్రాలు చేసి వీళ్ళు ఏడవాలి లేకపోతే వీళ్ళ ఇంట్లో ఒక లాస్ కావాలి అని అనుకున్నంత మాత్రాన్ని ఇవన్నీ జరగవు. ఈ తెలియని మూర్ఖులు ఎవరైతే ఉంటారో ప్రయత్నించి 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 నీకు డబ్బులు బొక్కే పడతాయి తప్ప ఏం జరగదు. ఈ బిట్వీన్ ఈ టైం పీరియడ్లో నువ్వే ఇంకా నీ వాల్యుబుల్ టైంని పోగొట్టుకుంటుంటావు. ఇంత మూర్ఖంగా ఉండేవాళ్ళు అసలు ఎలా బిలీవ్ చేస్తున్నారు ఇవన్నీ? సీరియస్గా చెప్తున్నాను కదండి, మా ఫ్యామిలీలో అంటే మా 70s 80s people ఉంటారు కదా, పెద్దమ్మలు కానీ పెద్దనాన్న వాళ్ళు కానీ లేకపోతే మా ఓనర్ వాళ్ళు, మేము ఉంటున్న ఇంటి దగ్గర ఇరుగు పొరుగు ఇట్లా ఎవరైనా ఉంటారు కదండి. వాళ్ళకి ఇవన్నీ చెప్తే వాళ్ళు ఏమంటున్నారంటే చీచి ఇలాంటివి నమ్ముతున్నారా, ఎంత ఫూలిష్, ఎంత పనికి మాలిన వాళ్ళు అసలు వాళ్ళు, నన్ను అడిగితే భూమికి భారం వాళ్ళైతే, ఇలాంటి వాళ్ళు ఉన్నారా ఇంకా అని వాళ్ళే అంటున్నారు. అలాంటిది ఈ ఇంత చదువు పెరిగి డెవలప్ అయిన టైం అనమాట ఇది మనకి. అప్పుడు వాళ్ళకి చదువు అంతగా లేదు, వాళ్ళకి కాలం తెలియదు, అంటే ప్రపంచం ఎరగరు వాళ్ళు. అలాంటిది వాళ్ళే అంత తెలివిగా అంత మెచ్యూర్డ్గా మాట్లాడుతున్నప్పుడు కరెంట్ సిచ్యువేషన్లో నువ్వు సిటీలో ఉన్నావు, ఇంకా ఊర్లో కూడా కాదు జరిగింది, వాళ్ళు ఊర్లో ఉండేవాళ్ళు, వాళ్ళే అలా మాట్లాడుతున్నప్పుడు నువ్వు సిటీలో ఉన్నావు, సిటీలో ఇవన్నీ చేస్తూ ఎంత అసహ్యంగా ఉంటుంది నలుగురిలో బ్రతకడానికి అనేది నాకు అనిపించింది.
మీరు ఇలాంటివి నమ్మితే దయచేసి నమ్మకండి, just ignore all of this. కానీ మీకు ఈ ఇన్సిడెంట్ పైన మీ ఒపీనియన్ ఏంటో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ఉండుంటే హైదరాబాద్లో మా మమ్మీ వాళ్ళ దగ్గర డెఫినెట్గా లైవ్గా రికార్డ్ చేసి మీకు లైవ్ వీడియో పెడుతుండే. బట్ లేను కాబట్టి డాడీ నాకు మాకు ఫొటోస్ పంపించారు. సో ఆ ఫొటోస్ని నేను మీకు యాడ్ చేసి చూపిస్తాను. అండ్ ఇంకా ఏంటంటే thank you so much. ఎవరైతే ఈ మెంటల్ పీపుల్ ఉన్నారు కదా, ఇలాంటి యాక్టివిటీస్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాకు ఒక 5 to 6 minutes content ఇచ్చారు, యూట్యూబ్లో వీడియో చేసుకుని పెట్టుకో అని. Thank you so much. Okay, thank you అండి ఇంతవరకు నా ఇదంతా విన్నందుకు. మీ ఒపీనియన్ ఏంటి ఇన్సిడెంట్ పైన అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you so much for watching. Bye bye.